జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి కలిగిన వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటి తిథుల మధ్య కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. ముందుగా ఈ సమయకాలంలో ఉద్యోగాలలో పనిచేసేవారు అంటే గవర్నమెంట్ పరంగా కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, టెంపరీగా, తర్వాత కాంట్రాక్ట్ బేసిక్గా ఏ స్థితిలో అయినా సరే బతుకు తెరువు కోసం మీ మీ ఉద్యోగాలలో పనిచేసేవారు ఎవరైతే ఉంటారో మీకు మీ తోటివారు సహాయ స్నేహితుల వలన ఇబ్బందులు ఎదురవటం కానీ, మీకంటే పై అధివా పై అధికారుల నుంచి అయినా సరే ఇబ్బందులు ఎదురవటం కానీ, కావాలని మీ సహనాన్ని ఓపికని పరీక్షించేటటువంటి కోణంలో మీ మీద లేనిపోయినటువంటి అపనిందలు, అపవాదాలు, బురద జల్లేటటువంటి పనులు కూడా చేస్తారు. కొంత మిమ్మల్ని చేస్తున్నటువంటి బతుకు తెరువు సంబంధించిన పనుల నుంచి కూడా బదిలీలు చేయటానికి, అందులో ఉద్యోగాలు ఊడబీకే పనులు చేయటానికి కూడా కొంత పై అధికారుల నుంచి సమస్యలు తలెత్తొచ్చు. దానికని మనం ఏమరపాటుగా ఉంటే అంత మీకు మంచిది కాదు. కాబట్టి కాస్త తెలివితో ఉండండి, ఏమరపాటుగా ఉండకోకండి. ఏదైనా సమస్య వస్తుందనిపించినప్పుడు దాన్ని డీప్గా వెళ్ళేదా కాకుండా ముందు తెలుసుకొని బయటపడటం మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీలతో పురుషులు ముఖ్యంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమిటంటే, వీరికి కొంతమందికి భార్యాభర్తల మధ్య కానీ, కొంతమందికి అయిన వాళ్ళు బంధువుల్లో ఉన్నటువంటి ఆడవారితో కానీ విభేదాలు ఉండటం. అంటే ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురిలో పురుషులకి ఆడవారితో ఎటువంటి విభేదాలు, బంధువులైనా మిత్రులైనా స్నేహితులైనా ఎటువంటి విభేదాలకు పోకూడదు. భార్య అయినా సరే చులకనగా చూసే ప్రయత్నం చేయకూడదు. తమకు సంబంధించిన రక్త బంధువు కలిగినటువంటి వారి కంటతడి పెట్టించగలిగే ప్రయత్నాలు జరిగితే సమస్యలు, వారి యొక్క దుఃఖ ప్రభావం అనేది మీ బ్రతుకు తెరువు మీద, చేసేటటువంటి ఆర్థిక పరిస్థితుల మీద ఏర్పడుతుంది. కాబట్టి అప్పుడు మీ షేర్ మార్కెట్ డమాలని పడిపోతుంది. దానికోసమని మీరు కొంచెం స్త్రీల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది సమాజంలో మీ పరువు ప్రఖ్యాతలకి ఇబ్బంది కలిగించి సమాజంలో మిమ్మల్ని జోకర్లుగా చూపించాలనుకునే వ్యక్తులు ఎప్పుడెప్పుడు అవకాశం ఎదురవుతుందో అనుకుంటారు. కాబట్టి మీ వ్యక్తిగత పర్సనల్ సంబంధించిన పరిచయాలు ఉన్న వారితోనైనా సరే ఈ సమయకాలం కాస్త దూరంగా ఉండటం ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం.
ఇక ఆర్థిక పరంగా, ఫైనాన్స్ పరంగా కొంతవరకు పర్వాలేదని ఉన్నప్పటికీ మాత్రము కాస్త మీ నుంచి ఖర్చు అయ్యేవి ఎక్కువ ఉంటాయి తప్ప ఇన్కమింగ్ వచ్చేది మాత్రం కొంతవరకు తక్కువగా ఉంటుంది. గృహంలో కొన్ని శుభ కార్యక్రమాలు, కొన్ని కొనుగోలు చేసేటటువంటి అంశాలు చేస్తారు. తర్వాత ఆరోగ్యాల పట్లలో కొంత అశ్రద్ధత అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, కొంచెం మందులు వాడాల్సినవి, కొంచెం సిజేరియన్స్ కేసులు, ఒకటి రెండు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయ్యే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అందులో కూడా కాస్త అప్రమత్తంగా ఉండాలి. పిల్లల చదువులు, పిల్లల గురించి కొంతవరకు ఆందోళన పడటము, వారి యొక్క భవిష్యత్తు గురించి కొన్ని నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు జరగడం జరుగుతుంది. క్రమశిక్షణ, వారి యొక్క ఎదుగుదలకు సంబంధించి మంచి మంచి నిర్ణయాలు, ఇతర దేశాలకు వెళ్ళి విదేశాలకు వెళ్ళే నిర్ణయాలు కూడా తప్పకుండా తీసుకుంటారు. ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా కుటుంబ వ్యవహారాల యందు చులకనగా చూడకూడదు. తనవాడైనా సరే, తమ కంటే చిన్నవారితో అయినా సరే వీలైనంత జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. కొంత నరదృష్టి, జనుల యొక్క దృష్టి ప్రభావం మీద పడకుండా వీలైనంత వరకు కాస్త నలుగురితో లౌక్యంగాను కొంతవరకు బయటపడేటటువంటి ధీమాగా పోకుండా కాస్త తగ్గి మీరు ప్రభావం చేసుకోగలిగితేనే కొన్ని కొన్ని పరిస్థితులు స్థితిగతుల్లో నుంచి ఆపదలు పడకుండా అవకాశాలు జరుగుతాయి. ఇంకా మీ వ్యక్తిగత జీవితం గురించి ఏమైనా ప్రశ్నలు, మీ జాతకం లేదా లోపాలు ఉండి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.